కుప్పం ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా ఇరవై ఒకటి, ఇరవై రెండున తేదీలలో అమ్మవారి శిరస్సు ఊరేగింపులో భాగంగా కొత్తపేట రైల్వే గేట్కు ఉన్న గోడను తాత్కాలికంగా రెండు రోజుల పాటు తొలగించాలని సాయిమాత సేవ ట్రస్ట్ వ్యవస్థాపకులు జగదీష్ బాబు, పదమూడవ ward councillor Hamsa Somasekhar railway assistant divisional engineering కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన సానుకూలంగా స్పందించి అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీరింగ్ ఉన్నత అధికారులతో సంప్రదించి అనుమతి మంజూరుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారని వారు పేర్కొన్నారు.
ఈరోజు మనము కుప్పం టౌన్లో ఆ, తిరుపతి గంగమ్మ జాతరకు సంబంధించి పోలీసుల తరపు నుంచి మనము ఆ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ పర్యవేక్షించడానికి చిత్తూరు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుగా నేను ఈరోజు రావడం జరిగింది. ఆ, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ రోజుల్లో ఇరవై రెండో తారీఖు మనకి ఆ, కుప్పంలో జరిగే గంగమ్మ జాతరలో ఏమేమి జరుగుతాయి, ఎక్కడెక్కడ మనకి ఏర్పాట్లు ఏమేమి చేసుకోవాలి, అలానే ఆ, ఎవరైతే దీనికి సంబంధించి జాతర నిర్వాహకులు ఉంటారో వాళ్ళతో కూడా మనం మాట్లాడేసి తీసుకోవాల్సిన ఏర్పాట్ల గురించి సమీక్షించడం జరిగింది. దీనికి తగినట్లుగానే మనము సీసీటీవీ కెమెరాస్ పెట్టిస్తున్నాము. అలానే ఎక్కడైతే అవసరమో బ్యారికేడింగ్, డబుల్ బ్యారికేడింగ్ వేయించడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. అలానే మళ్ళీ మా పోలీస్ వైపు నుంచి కూడా బందోబస్తు స్కీమ్ వేసుకోవడం జరిగింది. దానికి తగిన ఏర్పాట్లు మొత్తం చేస్తున్నాము.